ఢిల్లీకి వెళ్లేందుకు గురువారం చండీగఢ్ విమానాశ్రయానికి వచ్చిన బాలీవుడ్ నటి, మండీ నియోజకవర్గ బీజేపీ ఎంపీ కంగనా రనౌత్కు చేదు అనుభవం ఎదురైంది. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం మహిళా కానిస్టేబుల్ కుల్వీందర్ కౌర్ ఆమెను చెంపదెబ్బ కొట్టారు. ఈ అనూహ్య ఘటనపై కంగనా సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ చెక్ను పూర్తి చేసుకుని లోపలికి వెళ్తుంటే మహిళా కానిస్టేబుల్ హఠాత్తుగా ఎదురొచ్చి చెంప చెల్లుమనిపించింది. తరువాత దూషించింది. ఎందుకని అడిగితే రైతులకు మద్దతుగా ఆ పని చేశానని చెప్పింది. పంజాబ్లో ఉగ్ర హింసాత్మక ఘటనలు పెచ్చరిల్లుతున్నాయని కంగనా అన్నారు. ఢిల్లీకి చేరుకున్నాక సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ను కలిసి జరిగింది వివరించినట్టు చెప్పారు. చెంపదెబ్బ కొట్టాక అక్కడే కొద్దిసేపు ఉన్న కానిస్టేబుల్ అక్కడ వారితో 4 ఏళ్ల క్రితం వివాదాస్పద 3 సాగు చట్టాలను రద్దు చేయాలంటూ ఆందోళన బాట పట్టిన వేలాది మంది రైతులను కించపరుస్తూ వ్యాఖ్యలు, పోస్టులు చేసినందుకే కంగనాను కొట్టినట్లు క్లారిటీ ఇచ్చింది. ఆనాడు ఢిల్లీలో బైఠాయించిన మహిళా రైతులను చూపిస్తూ వీళ్లంతా కేవలం 100 రూపాయల కోసం ధర్నాలో పాల్గొన్నారు అని కంగనా కించపరిచారని తెలిపింది. ఆనాడు ధర్నా చేస్తున్న వారిలో తన తల్లి కూడా ఉన్నారని, తమది రైతు కుటుంబమని, తన తండ్రి అన్నా కూడా రైతులేనని వివరించింది. వారిలాగా కంగనా రోడ్డుపై కూర్చొని ధర్నా చేయగలదా అని ఆవేదన వ్యక్తం చేసింది.